హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నిమ్మకాయలు మీకు తెలుసు కదా, టేబుల్ నిమ్మ, స్వీట్ లెమన్ అంటారు. చిన్న చిన్న కాయలు ఉంటాయి, కమలాల్లా ఉంటాయండి. వీటి తొక్క చాలా పలుచగా ఉంటుంది, ఈజీగా పీల్ చేసేయవచ్చు. వీటిని శుభ్రంగా తొక్క తీసుకోనండి, బాగా నీట్గా తొక్కలు అవి తీసేసుకొని వాటిలోంచి ముక్కలుగా కట్ చేసుకుంటే అండి, చిన్న చిన్న పీసులుగా, అంటే మజ్జిగ కోస్తే సరిపోతుందండి. తొనలుగా విడదీసేసి దాంట్లోంచి పిక్కలన్నీ వేరు చేసేయాలండి. మొత్తం పిక్కలు ఏమి లేకుండా తీసేసి వాటిలో రెండు స్పూన్లు సాల్ట్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ముందు సాల్ట్ వేసి కలుపుకోవాలి. కలిపిన తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టి కళాయి పెట్టి వేడవనిచ్చి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం పల్పు అంటే అన్ని పిక్కలు అవి తీసుకొని పీల్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, నిమ్మకాయ ముక్కలు, అవి ఆయిల్లో వేసుకొని బాగా మగ్గనివ్వాలి. అంటే ముందే ఉప్పు కలిపి ఉంచాం కాబట్టి చేదు రాదండి, చాలా బాగుంటుంది. బాగా మగ్గనివ్వాలి, కలుపుతూ అలాగా దగ్గర పడనివ్వాలి. కొంచెం ఉడికి దగ్గర పడుతుంది అనగా అప్పుడు కొంచెం కారం వేసుకోవాలి. మీకు ఆ క్వాంటిటీని బట్టి ఎంత కారం పడుతుందో, మనం ఎంత తినగలమో అంత కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలిసి ఇంకా అది దగ్గరికి వచ్చేసింది, ఆయిల్ కొంచెం కనిపిస్తుంది అనే సమయానికి కొంచెం బెల్లం వేయండి. బెల్లం వేస్తే అంటే తీపి రాదు, బెల్లం వేయడం వల్ల తీపి ఏమి రాదు, కానీ ఒక మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఒక కమ్మతనం ఉంటుంది. ఉప్పు, కారం, పులుపు, తీపి, తీపి అయితే తెలియదు, సైలెంట్గా ఉంటుంది, కానీ చాలా చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దీన్ని ట్రై చేయండి. చాలా ఈజీ అండి. ఇందులో ఏ ఇంగ్రీడియంట్స్ ఎక్కువ ఎక్స్ట్రా లేవండి. ఉప్పు, కారం, బెల్లం అంతే, కొంచెం నూనె. చాలా రోజులు నిలవ ఉంటుందండి. ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదు. దగ్గర దగ్గర వన్ ఇయర్ వరకు నిలవ ఉంటుంది పచ్చడి. దోశల్లోకి, బ్రెడ్లోకి, చపాతీకి, అన్నంలో కూడా చాలా చాలా వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు, మనం వేసుకున్న ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొంచెం ఉప్పు చూసి సరిపోతే ఉప్పు, కారం అన్నీ ఏదైనా వేసుకోవచ్చు.